మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. మరొక 2 రోజుల్లో కుంభరాశి వారి జాతకులకు ఇలా జరుగుతుంది, జరిగి తీరబోతూ ఉంది. డబ్బు చుక్కలు చూపిస్తుంది. మీ వెంట పడే ఈ స్త్రీ మీ జీవితంలో చాలా వరకు కూడాను ఊహించని మార్పులు తీసుకురాబోతుంది. ఎలా చూసినా కూడా అస్సలు సందేహమే లేదు. శని ప్రభావం రీత్యా ఎన్నో రకాల షాకులు తగలబోతూ ఉన్నాయి. అసలు కుంభరాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో మీకు తెలుసా? ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసా? ఊహించని విధంగా ఎన్నో రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలో ఖచ్చితంగా జరగబోతున్నాయని జ్యోతిష పండితులే చెప్తున్నమాట. అసలు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు మీరు పొందుకోబోతూ ఉన్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి వారి జాతకులు మరొక 2 రోజుల్లో శనిగ్రహ సంచార రీత్యా మీకు ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. సాక్షాత్తు పరమశివుని అనుగ్రహంతో ఇటువంటి ఇబ్బందుల రీత్యా మీరు బాధపడుతూ ఉన్నట్లయితే గనక వాటి నుండి బయటపడబోతున్నారు. ఆర్థిక చిక్కులు, ఎటువంటి సమస్యలు అయినా, ఎంత కఠిన సమస్యలు అయినా భగవంతుడు కూడా వీటిని తీర్చలేడని బాధపడుతూ ఉన్న ఆ సమస్యల నుంచి బయటపడతారు. అయితే ధనాభివృద్ధి ఎక్కువగానే ఉంటుంది. ఆర్థిక పరంగా ఉన్నతవంతమైనటువంటి ఆలోచనలు చేస్తారు. ఊహించని లాభాలు వ్యాపారంలో పొందుకుంటారు. ఉద్యోగాల రీత్యా కూడాను ఎన్నో రకాలైనటువంటి ప్రమోషన్స్ కూడా వీరు పొందబోతూ ఉన్నారు. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే గనక ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఫలితాలు ఇవ్వకపోవచ్చును. ఇక మీరు చేసే ప్రతి ప్రయత్నము మొదట ప్రయత్నమే మీకు సఫలమయ్యే దిశగా అడుగులు వేస్తుంది. తొలి మెట్టు వేస్తారో మీ జీవితంలో భవిష్యత్తుకు నాంది పడబోతూ ఉన్నది. మీరు నచ్చిన మెచ్చిన సంస్థల్లోనే ఉద్యోగాలు లభించబోతున్నాయి. అలాగే వ్యాపార దిశగా అడుగులు వేస్తూ నూతన వ్యాపారం మొదలు పెట్టాలని ఇప్పుడే ఆలోచన చేస్తున్న కుంభరాశి వారి జాతకులు మీ ఆలోచనలు సాఫీగా జరిగిపోతాయి. మీ చుట్టూ ఉన్న వారి యొక్క ప్రోద్బలంతో మీరు చాలా వరకు కూడాను వ్యాపారంలో దృఢపడబోతూ ఉన్నారు. పెట్టేటటువంటి పెట్టుబడి కొంత మొత్తంలోనే ఉండవచ్చు, కానీ ఆ కొంత మొత్తానికి కూడా మీకు ఎక్కువగా ఊహించని విధంగా లాభసాటిగా ఫలితం అనేది రాబోతూ ఉన్నది. ఆ యొక్క లాభాలను చాలా వరకు కూడాను పొదుపు చేసుకుంటారు. తదుపరి మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ కూడాను మీరు సంపాదించుకోగలుగుతారు. ఎవ్వరి మీద ఆధారపడకుండా స్వహస్తాలతో పైకి రావాలి అని కష్టపడుతున్న కుంభరాశి వారి జాతకులు మీకు శుభవార్త. ఈ యొక్క సమయం చాలా వరకు కూడాను డబ్బు సంపాదించుకుంటారు. ఆర్థిక పరంగా స్థిరత్వం కూడా కలుగుతుంది. కానీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మీ చుట్టూరా కూడాను కొత్త కోణంలో వెలుగు చూడబోతూ ఉన్నాయి. ఎన్నో రకాల సమస్యలండి. ఆ యొక్క సమస్యల నుంచి బయటపడడానికి మానసిక స్థైర్యం ఎక్కువగానే కావాలి కుంభరాశి వారి జాతకులకు. ఆ యొక్క సమస్య ఏ విధంగా ఉంటుందంటే డబ్బులు మీకు చుక్కలు చూపించబోతూ ఉన్నాయి. ఎలాగా అన్నట్లయితే గనక ఆర్థిక పరంగా స్థిరత్వం వస్తుంది, సంపాదన వస్తుంది. కానీ సంపాదన మీ జేబులోకి చేరాక కొన్ని రోజులు కూడా మీ వద్ద ఉండదు. వచ్చిన సంపాదన వచ్చినట్లుగా వృధాగా వెళ్లిపోతూ ఉంటుంది. ధనలక్ష్మి మీ వద్దకు రావడం వెళ్లిపోవడం కూడాను క్షణాల వ్యవధిలోనే జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే వృధా ఖర్చులు ఎక్కువగా చేసేటటువంటి వైనం ఆ పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఆ యొక్క పరిస్థితులు ఎందుకు ఏర్పడబోతున్నాయి అంటే గనక మీ వెంట పడేటటువంటి ఈ స్త్రీ వలనే ఈ పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. ప్రేమికులు అయితే గనక మీ యొక్క ప్రేయసి విషయంలో జాగ్రత్త. వారు మిమ్మల్ని మోసం చేసి వెళ్లిపోయేవారే, మీతో బంధాన్ని కొనసాగించేవారు కాదు. ఈ విషయం చాలా వరకు కూడాను మీకు తెలియకపోవచ్చును, కానీ ఆమె కోసం ఎంతో ధనాన్ని వృధాగా ఖర్చు పెడతారో. వారు అడిగిందల్లా కొనడం కోసం మీరు సంపాదించిన సంపాదన అంతా కూడాను వృధాగా ఖర్చు చేసేస్తారు. ఇక జీవిత భాగస్వామి విషయంలో చూసుకున్నట్లయితే గనక జీవిత భాగస్వామికి మీరు ఏమీ ఖర్చు పెట్టారో, వారి కోసం ఏమీ చెయ్యరో. కానీ మీరు నూతనంగా పరిచయం అయ్యే ఒక స్త్రీ, ఈ పరిస్థితుల్లో ఆ యొక్క స్త్రీకి ధనాన్ని ఎక్కువగా వెచ్చిస్తారో. ఇది మీ జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. వారితో శారీరక సంబంధం పెట్టుకుంటారో. అనుకోని పరిస్థితుల రీత్యా అలా జరిగిపోతుంది. అయితే ఆ యొక్క స్త్రీ ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతుంది. ఎందుకంటే